ఎవడి గోల వాడిదే. సో ఈ సెగ్మెంట్ నా favourite segment. And everyday Australia పేపర్స్లో ఏం జరిగింది, ఇండియన్ న్యూస్ పేపర్స్లో ఏం వచ్చింది, ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆస్ట్రేలియా న్యూస్ పేపర్స్ పైన ఏమి అక్కడ వచ్చిందంటే, pink ball wizard, of course Mitchell Starc spell చూసాం, six for outstanding spell and one of the best in you know pink ball, unbelievable bowler. And ఇంకొక పేపర్లో మనం చూస్తే కనుక ఇంతకుముందు చూసాం పింక్ బాల్ విజార్డ్ అని చెప్పి అన్బిలీవబుల్ స్పెల్ చూసాం నిన్న. అండ్ దాని తర్వాత karma's a Mitch for boy wonder. Mitchell స్టార్క్ని first టెస్ట్లో అన్నాడు, నీ బాల్ ఫాస్ట్గా రావట్లేదు, ఏంటి స్లో వేస్తున్నావు అని చెప్పి ఫస్ట్ బాల్కే అవుట్ చేశాడు. అందుకే ఎప్పుడు సీనియర్స్తో జాగ్రత్తగా ఉండాలి, ఈజీ కాదు. So learning experiences for the young boy. And దాని తర్వాత first quencher, Starc's opening ball stunner lifts Aussies. Wow, నిజంగానే మ్యాచ్ టోన్ మొత్తాన్ని కూడా ఫస్ట్ బాల్లో సెట్ చేయటం, అందులో అడిలైడ్లో ఫస్ట్ బాలే అవుట్ అవటం అనేది ఇప్పటివరకు హిస్టరీలో లేదంట, టెస్ట్ హిస్టరీలో. సో అది మిచెల్ స్టార్క్ చేసి చూపించాడు.